అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఆగస్టు నెలలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మీనరాశి వారికి వచ్చేటప్పటికి ఆగస్ట్ నెలలో నేను పదో ర్యాంక్ ఇవ్వడం జరిగింది. టెన్త్ ర్యాంక్ ఇచ్చాను అనమాట. ఎందుకు టెన్త్ ర్యాంక్ ఇచ్చాను, ఎందుకని మంచి ర్యాంక్ ఇంకా బెటర్ ర్యాంక్ ఇవ్వచ్చు కదా అంటే, ఈ రాశి వారికి టెన్త్ ర్యాంకే ఎందుకు ఇచ్చానంటే, టెన్త్ ర్యాంకు ముఖ్యంగా వచ్చేటప్పటికి మరీ బ్యాడ్ ర్యాంక్ ఏం కాదు. టెన్త్ ర్యాంక్ ఇవ్వడం కారణం జన్మరాశిలో వచ్చేటప్పటికి రాశి వారికి రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. సప్తమంలో కేతు ఉన్నాడు. అదే వ్యయ స్థానంలో వచ్చేటప్పటికి శని ఉన్నాడు అనమాట. అంటే ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది. టెన్త్ ర్యాంక్ ఇవ్వడానికి కారణం వచ్చేటప్పటికి ఉద్యోగపరంగా వీరు బాగా ఈ ఆగస్ట్ నెల అనేది వీళ్ళకి మంచి టర్నింగ్ పాయింట్ అనమాట. అంటే బెటర్ పాయింట్గానే చెప్పొచ్చు. అంటే మరీ ten is not a bad thing. ఎందుకంటే వీళ్ళకి ఇంకా వెనకాల ఇంకా రెండు రాశులు ఉన్నాయి, పదకొండు పన్నెండు ఉన్నాయి కాబట్టి. అదేవిధంగా వీరికి తృతీయంలో వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే కుజుడు ఉన్నాడు. కుజుడు మంచి స్థానంలో ఉన్నాడు. రవి మంచి స్థానంలోకి రాబోతున్నాడు. కానీ ఫస్ట్ ట్వంటీ సెవెన్ డేస్లో కుజుడు యోగకారకుడు వీరి రాశి వారికి. కానీ గురువు మా మంచి ఫలితాలు ఇవ్వట్లేదు. వాటి వల్లే వీరికి టెన్త్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. ఉద్యోగపరంగా వ్యాపార పరంగా పదిహేనవ తారీఖు నుంచి బాగుంటుంది వీరికి. ఆ ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు, ఉద్యోగపరంగా అనుకూలత పొందగలుగుతారు. బిజినెస్ పరంగా కూడా కొత్త ఆపర్చునిటీస్ అనేవి పొందగలుగుతారు. కానీ ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా వీరిని ప్రభావితం చేస్తుంటుంది. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి మానసికంగా కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. వారి సెటిల్మెంట్ ఎప్పుడు అవుతారు, పిల్లలు ఎప్పుడు సెటిల్ అవుతారని చెప్పి తల్లిదండ్రులు ఎక్కువగా ఆలోచన అనేది ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మొదటి మొదటి ఇరవై ఏడు రోజుల్లో అంటే కుజుడు తృతీయంలో ఉన్నప్పుడు బాగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. అంటే కెరియర్లో ఒక అప్రైజ్ అవ్వాలి అని చెప్పి చేసేటువంటి ప్రయత్నాలు, సన్మానాలు జరగటానికి ఒక మంచి స్థానంలో కుజుడు ఉన్నాడు. కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎన్నో రోజుల నుంచి క్లిష్టమైనటువంటి సమస్యలు ఏవైతే వేధిస్తున్నాయో వాటిలో ఒక అనుకూలతమైనటువంటి నిర్ణయం రావటం, అండ్ ముఖ్యంగా ల్యాండ్ రిలేటెడ్గా ఇష్యూస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో ఆ ఇష్యూస్ నుంచి స్లోగా one by step by step బయటకు రావడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో కోర్టు సంబంధితమైనటువంటి ఇష్యూస్ కూడా ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాటికి కూడా ఒక ఒక మధ్యస్థంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీరు వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఆ నిర్ణయానికి కట్టుబడే కొన్ని కార్యాల కొన్ని కార్యాచరణలు వీళ్ళు పెట్టుకుంటారు. ఆ మధ్యవర్తుల ద్వారా అవి సంపూర్ణంగా జరుగుతాయి అన్నమాట. అవి ఒక ఒక మంచి సానుకూలమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. అదేవిధంగా ల్యాండ్ రిలేటెడ్గా ఎవరైతే పనిచేస్తుంటారో, పోలీసు శాఖల్లో పనిచేస్తున్నటువంటి వారికి, ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారికి, పోలీస్ శాఖల్లో ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రమోషన్స్ రాకుండా ఎక్కువ కాలం ఇరుక్కుపోయినటువంటి వారికి కూడా కొంచెం రిలీఫ్ ఫ్యాక్టర్ అనేది ఈ యొక్క రాశి వారికి కొంచెం ఫీల్ అవ్వగలుగుతారు.
ఈ రాశి వారికి వృత్తిపరంగా ఎలా ఉండబోతుంది? ఈ ఇతర శాఖల్లో ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ?
ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పరంగా లేకుండా ఉంటే ఈ యొక్క మిగతా విషయాల్లో వేరే వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఎదగాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి రాబోతున్నటువంటి ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి బాగుంటుంది అన్నమాట. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఏమవుతున్నదంటే ఇక్కడ ఒక మార్పు జరుగుతున్నది అన్నమాట. ఎందుకంటే రవి యొక్క మార్పు అనేది పంచమ నుంచి షష్టమంలోకి మారుతున్నది. ఆగస్టులో అది ఒక టర్నింగ్ పాయింట్గా ఉంటుంది. వేరే వాళ్ళు వీరికి సపోర్ట్ చేయటం, రాజకీయంగా కానీ లేక నా ఉంటే ఆ ఉన్న ఆఫీస్లో కానీ వా వీరి వీటి వీటి సహాయం వల్ల వారికి ఉపయోగపడటం, మళ్ళీ వాళ్ళు వీళ్ళకి సహాయం చేయటం. ఇక్కడ ఒక ఫ్యాక్టర్ ఏంటంటే రెండు గ్రహాలు ఈ రాశి వారికి మళ్ళీ బాగుండబోతున్నాయి అన్నమాట. అంటే ముఖ్యంగా ఇరవై ఏడో తారీఖు వరకు రవి ప్లస్ పదిహేనో తారీఖు నుంచి పదిహేను నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు వీరికి చాలా బెనిఫిట్ ఉంటుంది. పదిహేను నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు అంటే ముఖ్యంగా చాలా బెనిఫిట్ అనేది ఉండబోతుంది. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ చేసేటువంటి పనుల్లో చాలా సామ సామరస్యంగా ఉంటుంది. వాటితో పాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి బుధుడు కూడా బాగున్నాడు అనమాట. సో అవి కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఆఫీసెస్లో వీరికి ఎదురు లేకుండా కొన్ని రోజులు ఫాస్ట్గా ఉంటుంది.
అలాగే వ్యాపారస్తులకి కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంట?
కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ నేను చెప్పినటువంటి టైం పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం అనుకూలంగా ఉంటాయి ఈ రాశి వారికి. ఇవి వీరికి కలిసి వచ్చే విధంగా కూడా ఉంటుంది. కాకపోతే పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే వారికి ఎవరికైనా సరే నేను ఒకటే చెప్తాను, ఎందుకంటే కోట్లలో బిజినెస్ చేసేటువంటి వారికి ఒక పదివేలు పెట్టి ఐదు వేలు పెట్టో మీ యొక్క జాతకాన్ని లేకపోతే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి మీరు జాతకాన్ని చూపించుకొని ఒకటికి రెండు సార్లు మీరు సజెషన్ తీసుకుని ముందుకు వెళ్ళడం ఎప్పుడైతే ఎప్పుడు తప్పు కాదు. అలాంటప్పుడు అలా వెళ్ళసం కన్నా కోటి రూపాయలు కోల్పోవటము కన్నా ఇది ఈజీ కదా. ఇలా ఒకటికి రెండు సార్లు ఒపీనియన్ తీసుకొని ముందుకు వెళ్ళమని చెప్పి చెప్తాను.
అలాగే రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది, ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఆరోగ్యపరంగా మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాహుకేతుల ప్రభావం అయితే ఉంది. రాహు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు కొంచెం ప్రభావం ఉంటుంది. నేను ఒక వీడియో చేయడం జరిగింది, రాహు శని యొక్క నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఎటువంటి ప్రభావం ఉంటుందని చెప్పి చెప్పాను. ఏ నక్షత్రానికి ఏ ప్రభావం ఉంటుందని కూడా చెప్పాను. ఇప్పుడు ఈ రా రాశిలోనే జరుగుతుంది రాహుగ్రహ సంచారం అనేది. సో కాబట్టి ఈ రాశి వారు ఆ యొక్క వీడియో కూడా చెక్ చేసుకోండి. వాళ్ళు ఎవరైతే చూడలేదో వాళ్ళు చెక్ చేసుకోండి. అప్పుడు చెక్ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది అసలు యాక్చువల్గా ఈ మూమెంట్ అనేది ఎలా ఉంది, ఎక్కడ ప్రభావం చూపిస్తుంది అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి దాని ప్రకారంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది.
అలాగే రాశి వారు ప్రేమ వివాహాలు చేసుకోవాలని యోచిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఏమైనా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉందంట?
ఈ రాశి వారికి గురుబలం అనేది ఈ యొక్క సంవత్సరంలో లేదు. సప్తమంలో కేతువు జరుగుతున్నాడు, అలా జన్మరాశిలో వచ్చినప్పటికీ రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. వివాహం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని చేసుకోండి. ప్లస్ గురుబలం అనేది తక్కువగా ఉంది కాబట్టి, కాకపోతే ఈ రాశి వారికి బుధుడు షష్టమంలో ఉన్నాడు, కొంచెం అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు కాబట్టి సంబంధాల విషయాల్లో ఫ్లో అనేది ఉంటుంది. కాకపోతే జాతకంలో మీరు చూసుకొని ఎటువంటి సంబంధం చేసుకుంటే బాగుంటుంది, ఎటువంటి సంబంధం మనకు వస్తే ఏది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. కొంతమంది నాతో ఒక విషయం అంటూ ఉంటారు అన్నమాట, చాలా కామన్గా నేను వినే ఒక వర్డ్ అన్నమాట. ఏంటంటే వివాహం అనేది సంబంధ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే వివాహం నేను జాతకాలు చూసి చేసుకున్నాం కాబట్టి అయినా సరే మా జీవితంలో మా వివాహం ఇలా అయింది అని చెప్పి చెప్తారు. కానీ అది ఒక ఫుల్ ట్రాష్. ఎందుకంటే ఎందుకంటే జ్యో జ్యో జ్యోతిష్య ప్రకారంగా మీ జాతకంలో ద్వికలత్ర యోగం అంటే రెండో వివాహం జరగడానికి ఆస్కారం ఉంటేనే వివాహం అలా అవుతుంది. ఇంకో విషయం అంటే జాతకంలో చూస్ చేసుకున్నప్పుడు ఎప్పుడు వివాహం బ్రేక్ అవడానికి ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. ఏ జ్యోతిష్యుడైనా సరే, అంటే కొంచెం జ్యోతిష్యం తెలిసిన వాళ్ళు ఎవరైతే సరే
వాళ్ళు కూడా ప్రెడిక్ట్ చేయలేరు అంటారు.
ప్రిడిక్ట్ చేయలేకుండా ఏం లేదు, ఇది is a foolish thing. ఎందుకంటే జ్యోతిష్యం తెలియని వాళ్ళే మీకు తప్పు చెప్పుంటాడు వాడు. ఎందుకంటే ఆయనకి చేత కాదు కాబట్టి మీకు తప్పు చెప్తాడు, హాఫ్ నాలెడ్జ్తో చెప్పుంటారు.
హాఫ్ నాలెడ్జ్.
ఎందుకంటే చాలామంది జ్యోతిష్యం తెలుసు తెలుసు చెప్ చెప్పేటువంటి వాళ్ళు ఎవరికి జ్యోతిష్యం రాదు. ఫస్ట్ థింగ్ నేను చూసిన జాతకాలు మొత్తం అలాంటివే. వీళ్ళు ఎవరో ఒక దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఏదో లేదో పాయింట్స్ చెప్తారు, మాకు ఇరవై ఏడు పాయింట్స్ కలిసాయి, ముప్పై పాయింట్స్ కలిసాయి అని చెప్తారు. దాని ప్రకారంగా వీళ్ళు ప్రొసీడ్ అవుతారు. స్త్రీ జాతకంలో ఏం చూడాలి, పురుషుడి జాతకంలో ఏం చూడాలి, అసలు ఏ జాతకం ఏ జాతకుడికి ఏ జాతకం కలుస్తుంది అనేది ఆ విషయాన్ని కొంచెం ఆలోచించుకొని వెళ్ళాలి.
అలాగే రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది, అప్పుల నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా?
అప్పుల నుండి ఉపశమనం పొందడానికి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత కొంచెం రికవరీ అనేది బాగుంటుంది. ఇంక్రిమెంట్స్ పరంగా మిగతా ఫైనాన్షియల్ పరంగా కొంచెం అప్రైజ్ ఉంటుంది కాబట్టి అది కొంచెం కలిసి వస్తుంది. దాని ప్రకారంగానే వీరికి ఈ యొక్క నెల అనేది గడుస్తుంది. అలాగే అప్పుల పరంగా కూడా కొంచెం బెటర్మెంట్గా ఉంటుంది. అంటే సమయానికి డబ్బు రావటం బిజినెస్లో ఒక బెటర్మెంట్ కదా ఆల్వేస్. అది అప్పు పరంగా వచ్చినా సరే, అప్పు కూడా అందరికీ రాదు కదా, అప్పు పరంగా వచ్చినా సరే సమయానికి డబ్బు దొరికింది అంటే అది కూడా ఒక మంచిది. అవన్నీ దొరుకుతాయి పదిహేనవ తారీఖు తర్వాత. అప్పు తీర్చటంలో కూడా కొంచెం పాజిటివిటీ అనేది
మీన రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు దొరుకుతాయి అంటారు?
మీనరాశి వారు మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అనేది రవి అనుకూలంగా లేడు. ఉద్యోగపరంగా అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు సూర్యనారాయణ స్వామిని పూజించండి. అదేవిధంగా తిలకాన్ని ధరించండి. అంటే సూర్య తిలకం అంటారన్నమాట, పైకి ఇలా పెట్టుకుంటారు. సూర్య తిలకాన్ని ధరించటం అనేది ముఖ్యం. అదేవిధంగా ప్రతి ఆదివారం పూట సూర్యనారాయణ స్వామిని పూజించండి. ప్లస్ గురువు యొక్క కృప అనేది చాలా ముఖ్యం. విద్యార్థుల మీద ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఎవరైతే సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది, వాటిలో సక్సెస్ పొందటం కోసం కంపల్సరీగా వచ్చేటప్పటికి గురువు పూజ చేయండి. పసుపుని కొంచెం ఆవు పాలలో వేసి శివాభిషేకం చేయండి. అదేవిధంగా రొట్టెలను చేసేసి గోధుమ రొట్టెలను చేసేసి అందరికీ పంచండి. ఇవన్నీ చేయండి. అదేవిధంగా వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు మీ జాతకాన్ని కూడా ఒకసారి పరిశీలించుకున్న తర్వాత ప్రొసీడ్ అవ్వటం అనేది ముఖ్యమైనటువంటి ఫలితాలు, మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఇస్తుంది.
ఆగస్టు నెలలో మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ప్రత్యేకంగా వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
స్వస్తి.